రైతు సోదరులారా నమస్కారం. కూలీల సమస్యతో కలుపు తీయలేకపోతున్నారా? కలుపు మందుల ఖర్చు పెరిగిపోతోందా? ప్రతి స్ప్రేయరు భుజానికి ఎత్తుకోలేకపోతున్నారా? కూలీల సమస్య కారణంగా మీరు సకాలంలో స్ప్రేయింగ్ చేయలేకపోతున్నారా? అయితే మీ ముందుకు తెచ్చాం చక్కటి పరిష్కారం.
రైతులందరికీ నమస్కారం అండి. దీని పేరు నియో బాహుబలి. ఇది మహారాష్ట్రలో తయారు చేయబడడం జరిగింది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులు ఎక్కడైతే శ్రమ పడుతున్నారో మందులు స్ప్రే చేయడానికి సకాలంలో కూలీ దొరక్క ఒకే రోజు 4-5 ఎకరాలు స్ప్రే చేయాలనుకున్నప్పుడు డిలే అయిపోతుంది. ప్లస్ రైతుకు శ్రమ 30 కేజీలు 32 కేజీలు స్ప్రేయర్లు భుజానికి ఎత్తుకొని మందు కొట్టాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. దాంతోపాటు కింద అడుగున కలుపు తీయాలన్నా కానీ ఈ శ్రమ ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది. ఈ రెండు యొక్క సమస్యల పరిష్కారమే నియో బాహుబలి. ఇది దీంట్లో హోండా 5.5 HP యొక్క ఇంజన్ ఇందులో అమర్చబడింది. తైవాన్ స్ప్రేయర్ 2.2 వాల్యూమ్ ఉన్న తైవాన్ స్ప్రేయర్ అమర్చబడడం జరిగింది. ఈ రెండు యొక్క పవర్ వలన పుల్ are push method, అంటే మనం ఊరికే డైరెక్షన్ ఇస్తే టూ వీలర్ డ్రైవ్ చేసినట్టే సెల్ఫ్ ఆటోమేటిక్ డ్రైవ్ చేయడం ద్వారా ముందరికి వెనక్కి పోవడం ద్వారా స్ప్రేయింగ్ కలుపు రెండు ఒకేసారి మనము పొలంలో తీసుకునేయచ్చు. ఈ విధంగా నిలువుకు 8 అడుగుల హైట్ వరకు ఈ స్ప్రేయర్లు మనము 8 నాజిల్స్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అక్కడ 3 3 6 పెట్టాము, వాటిని ఇంకా నాలుగో స్ప్రేయర్ నాలుగో నాజిల్ కూడా పెట్టచ్చు. హైట్ 12-15 అడుగుల యొక్క తోట ఉన్నంత వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. అంటే మన మామిడిలో కానీ, ఏదైనా దానిమ్మ పంటలో కానీ, బొప్పాయిలో కానీ, ఇలాంటి పంటలలో, మళ్ళా కూరగాయలు, పూలు లేదా వేరుశనగ ఇలాంటి పంటలలో ఈ నిలువు ఉన్న స్ప్రేయర్లను బారుకు ఈ విధంగా అమర్చి ఒకేసారి.
రైతు సోదరులారా చూడండి బాహుబలి పవర్. ఇటు 4 చాలు అటు 4 చాలు ఈజీగా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. నీరు ఆదా అవుతుంది, పురుగు మందు ఆదా అవుతుంది, సమయము కూలి ఆదా అవుతాయి. దీని ద్వారా ఎంతో డబ్బు ఆదా అవుతుంది.
4 4 ఇటు 4 అటు 4 రోస్ ఉంటాయి కదా చాళ్ళు, 4 చాళ్ళ మీద 4 స్ప్రేయర్లను కరెక్ట్ గా చాలు మీద పడే విధంగా ఈ విధంగా నాజిల్స్ పెట్టేసి ఒకేసారి 4 4 8 చాళ్ళను ఒకేసారి స్ప్రే దీని ద్వారా చేయగలుగుతాం. ప్లస్ మనకు దీని యొక్క వాటర్ సుమారుగా పవర్ స్ప్రేయర్ మామూలు బూమ్ స్ప్రేయర్ కంటే ఇది దీన్ని బూమ్ స్ప్రేయర్ అంటాం, పవర్ స్ప్రేయర్ కన్నా ఇంకా ఎక్కువ నీటి బిందులుగా కట్ చేస్తుంది. దాని ద్వారా ప్రతి ఆకు తడుస్తుంది. నీళ్లు ఎంతైతే బుష్గా వస్తుందో, భూమి మాదిరి వస్తుందో, అప్పుడు ప్రతి ఆకు మీద మన యొక్క వాటర్ పడుతుంది. దీని ద్వారా మీరు పురుగు మందుల యొక్క ఖర్చు తగ్గుతుంది. 200 లీటర్లు పురుగు మందులు 150 లీటర్ 160 లీటర్లకి ఇది సరిపోతుంది. ఒక ఎకరాన్ని దీన్ని ఒక 20 నిమిషాల్లో కొట్టేసుకోగలుగుతాం. ఎందుకంటే 4 4 ఒకటేసారి పోయినప్పుడు లేదా ఒకేసారి ఇది దీని యొక్క స్పీడ్ గా పోయినప్పుడు మన సమయము, నీరు, పురుగు మందు యొక్క పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది దీనివల్ల. ప్లస్ రైతు యొక్క ఏ టైంకి మందు కొట్టాలంటే ఆ టైంకి మందు కొట్టగలుగుతాం. ఒక 4-5 ఎకరాలు ఉన్న రైతుకి ఇది చాలా అనుకూలమైన స్ప్రేయరు, నియో బాహుబలి అంటాము.
దీనికి వీల్స్ వచ్చి రబ్బర్ ఉంటాయి, ఐరన్ గానీ ఇవ్వగలుగుతాము. వెనకాల రెండు వీల్స్ తీసేసి కలుపు తీయడానికి కానీ మన బ్లేడ్స్ ఎంత కావాలో ఆ సైజులో అడ్జస్ట్ చేసుకోవచ్చు. రోకు రోకు అంటే చాలుకు చాలుకు మధ్య దూరము 2.5 అడుగులు ఉండాలి. ఇది 21 ఇంచీలే ఉంది వెడల్పు. మన ఈ చాలుకి ఈ చాలుకు 2.5 అడుగునే సరిపోతుంది. మనం ఇట్లాంటి గ్రోతింగ్ స్టేజ్ లో మొక్క పురి కట్టేసిన తర్వాత స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఇంకా శ్రమ తగ్గుతుంది. ఈ చెట్టు 8 అడుగులు హైట్ వేసినా కానీ వాటిని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ స్ప్రేయర్ ను ఊరికి అట్లా తిప్పితే ఎక్కడ మొక్క ఉందో, ఎక్కడ చాలు ఉన్నాయో అదే చాలు మీద పడే విధంగా మనం వాటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2, 3, 4 ఆ విధంగా. దాని ద్వారా మందు అనేది వృధాగా వేస్ట్ కాదు, కరెక్ట్ గా మొక్క మీద పడుతుంది. గేర్, ఈ గేర్ సిస్టమ్ ఉంటుంది. ఇది లెఫ్ట్ రైట్ న్యూట్రల్. కుడి వైపుకి తిప్పితే ముందుకు పోగలుగుతుంది, ఎడం వైపుకు పూర్తిగా తిప్పితే ఇట్లా వెనక్కి వస్తుంది. దీన్ని వెనక నుంచి కానీ మందు కొట్టుకుంటా వెనక్కి వచ్చేయచ్చు, కలుపు తీసుకుంటా ఇట్లా వెనక్కి వచ్చేయచ్చు. ఎందుకంటే ఆ మందు రైతు మీద పడకుండా ఉండేదానికోసం ఆ విధంగా ఇచ్చారు. ఈ విధంగా వెనక్కి పట్టుకొని తీసుకుంటా ఇట్లా ముందరకు వెళ్ళిపోవచ్చు. మనము మళ్ళీ చేసేటప్పుడే కొంత ఒక 2-2 అడుగులు వెనకాల ముందర వదులుకుంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చుట్టుకోవడానికి, కలుపు మందులు స్ప్రే చేసుకోవడానికి సరైన గ్యాప్ ఉండాలి రోకు రోకు మధ్య. కానీ అదొక్కటి రైతు చేసుకోవాలి. ఇప్పుడున్న ఈ వెడల్పే సరిపోతుంది. దీనిపైన మీ ప్రశ్నలు అడగండి, మనం సమాధానం చెప్తాం.
మీకేమైనా డౌట్లు
తీసుకోవచ్చు. రోజు కనీసం 4-5 ఎకరాలు ఈజీ కొట్టు. 1 లీటర్ పెట్రోల్ కి 3 నుంచి 4 ఎకరాలు స్ప్రే చేయగలుగుతారు.
సపరేట్ మళ్ళీ మన
అవసరం లేదు, అన్ని ఇస్తాం, సెట్ సెట్ ఇస్తాం. రైతు బిగించుకోవచ్చు. దానికి మళ్ళీ యాడాన్స్ ఇట్లా హైట్ వెడల్పు పెట్టేదానికి రాడ్లు ఇచ్చినాము, ఉన్నాయి. ఇప్పుడు తాత్కాలికంగా అట్లా బిగించాము. అవి ఈజీగా ఒక స్పానర్ ఉంటే చాలు, అన్ని సెట్ చేసుకోవచ్చు. ఇది టూ వీలర్ కు రైతు 2-3 కిలోమీటర్లు పోవాలా, టూ వీలర్ వెనకాల దీనికి ఫిట్టింగ్ చేసుకుని టూ వీలర్ ముందర పోతా ఇది వెనక వచ్చేస్తుంది. అది రైతు యొక్క సమస్యను అర్థం చేసుకుని అది కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో దీనికే ఇట్లా మలిచి వేసేది కానీ దీనికే సెట్ చేపిస్తాం. ప్రస్తుతానికి లేదు, నెక్స్ట్ రాబోయే కాలానికి మలిచి చేసే విధంగా
పేపర్గానే అదే వేస్తారు దానికి.
శక్తి మానవుని శక్తి దీంట్లో ఏం ఉపయోగించాల్సిన అవసరం లేదు, బరువు మాత లేదు. అదే కలుపు తీస్తుంది, అదే మందు కొడుతుంది. మనం దిశ ఇవ్వాలా, డైరెక్షన్ ఇవ్వాలా దీనికి.
మనం బండి తోలినట్టు అంతే.
ఎట్లా?